Hi friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి సొరకాయ పచ్చడి అండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఎవరైనా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇందులో 2 నుంచి 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 15 పచ్చిమిర్చి, అలాగే ఒక కప్పు సొరకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 3 నుంచి 4 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ సొరకాయ ముక్కలు మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయాయి. ప్లేట్లోకి తీసేసుకుందాము. వీటన్నింటినీ ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో 2 టమాటోలు అలాగే కొద్దిగా చింతపండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటోలు కొద్దిగా మెత్తబడిన తర్వాత కొత్తిమీర వేసుకొని మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి సొరకాయ ముక్కలు వేసుకుని ఒక అర స్పూన్ దాకా జీలకర్ర, అలాగే 5-6 వెల్లుల్లి, తగినంత సాల్ట్ వేసుకుని మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులోనే ఉడికించిన టమాటోలు, కొత్తిమీర, చింతపండు వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి పోపు యాడ్ చేసుకుందాము. నేను అదే ప్యాన్లో మరో 2 నుంచి 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకున్నాను. అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొద్దిగా 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న సొరకాయ పచ్చడి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా క్విక్గా సొరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.